అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి, నా ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే ఈ స్టోరీ కూడా వింటున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. కానీ ఏ స్టోరీ అయినా సరే పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. వినకపోతే సగం సగం వింటే ఏది క్లారిటీ అనేది రాదు. ఒకవేళ సగం టు సగం విన్నా కూడా అర్థం చేసుకునే కెపాసిటీ మీతో ఉండాలి. అది ఉండాలంటే కాస్త మీరు సమయం చేసుకొని వినాలి. అప్పుడే మనకు ఓపిక ఓపికతో ఉంటే ఏదైనా చేయవచ్చు అంటారు కదా, అలాగే. సో ఈ స్టోరీలకు వెళ్దాం. భర్త తాలూకా బంధువులను, అమ్మా నాన్నలను, అన్నాదమ్ములను, అక్కా చెల్లెలు తక్కువ చేసి మాట్లాడడం, లేదా చిన్న చూపు చూడడం, లేదా వారితో ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం లాంటివి చేస్తున్నప్పుడు ఆ భర్ ఆ భార్య పైన మనసు ఉండదు, కలవడానికి కూడా ఇష్టపడదు. అదేవిధంగా సంసారం దాంపత్య జీవితాన్ని కొంతమంది అసహించుకోవడం, దాన్ని తప్పుగా భావించడం, కలుసుకున్నప్పుడు సరైన విధంగా స్పందించకపోవడం, జీవించంలో పడి ఉండటం, ఏదో మొక్కబడిగా కలవడం లాంటివి చేయడం వల్ల మగవాళ్ళు వేరే వారితో సంబంధాలు పెట్టుకుంటారు. అదేవిధంగా ఈ మధ్య చాలామంది ఆడవాళ్ళు twenty four twenty four into three sixty five days నైటీలోనే ఉండటం, ఇంట్లో ఉన్నప్పుడు చండాలంగా కనపడటం, శరీర ఆకృతి లావుగా పెరగడం, భర్త సంపాదన తక్కువగా ఉందని తగినంత సుఖాన్ని ఇవ్వకపోవడం కూడా కారణాలు. ఇంకో విచిత్రం ఏమిటంటే మగవాళ్ళు డ్యూటీకి వెళ్ళే వరకు చండాలమైన గెటప్లో ఉంటారు. ఆ తరువాత పగాలంతా హీరోయిన్లా తయారవుతారు. పరాయి మగాళ్లకు అప్సరణలా కనిపిస్తారు. ఇలాంటప్పుడే అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. సాయంత్రం ఇంటికి భర్త వచ్చేసరికి మళ్ళీ అదే గెటప్. ఈ మగాడికి ఇంకో స్త్రీ అందమైన గెటప్లో కనిపిస్తుంది. అలా పరిస్థితులు మారిపోతాయి. అప్పుడు మీరేం చేస్తారు? అది మీకే వదిలేస్తుంది. సో చేసిన తప్పు మనది ఎంతో కొంత ఉంటుంది. సో మీరు తప్పుని క్యాచ్ చేయట్లేదు, అవతల వ్యక్తిని క్యాచ్ చేస్తారు. అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అట్రాక్టివ్గా ఎప్పుడైతే ఎలా ఉంటామో, పెళ్ళి కానప్పుడు ఎంత అందంగా తయారవుతామో అలాగే మ్యారేజ్ అయినా కూడా అలాగే ఉండాలి.
భర్త కన్నా ఇంపార్టెంట్ ఎవ్వరు కారు కదా. ఒకవేళ అక్రమ సంబంధం పెట్టుకు పెట్టుకున్నప్పుడు ఆ ప్రేమ ఉన్నంత వరకే ఉంటుంది, అది ఎక్కువ రోజులు ఉండదు. మీ భర్త అంత ప్రేమ చూపించినప్పుడు ఉండకపోవడం కారణం ఇదే. ఎప్పుడైతే మనం ప్రేమిస్తే వాళ్ళు కూడా ప్రేమిస్తారు, మీరు ప్రేమించకపోతే వాళ్ళు కూడా ప్రేమించడు. ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి చెప్పలేనంత thank you so much.